ఎవరు దుష్టులు, ఎవరు పనికి మాలిన వారు, ఎవరు నీతి మాలిన వారు బైబిల్లో రాశారో ఆ మాట చదువుదాం రండి. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 12వ వాక్యాన్ని చదవండి. దుష్టులకి నిర్వచనం ఉంది ఇక్కడ. సామెతల గ్రంథంలో 6వ అధ్యాయంలో 12వ వాక్యాన్ని చదువుదాం. కుటిలమైన మాటలు పలుకువాడు దుష్టుడు, పనికి మాలిన వాడు దుష్టుడు నై ఉన్నాడు. ఇక్కడ చూసారా, డెఫినేషన్ ఉంది ఇక్కడ. నువ్వు సొంతంగా చెప్పడానికి వీలు లేదు, నా సొంత మాట బైబిల్ కలపడానికి వీలు లేదు. ఇందులో మాట తీయకూడదట, రెండోది మాట కలపకూడదట. యాడింగ్ సబ్ట్రాక్షన్స్ బైబిల్ దగ్గర అవ్వదు. ఇందులో యాజ్ it is ఉన్న మాట మనం ధ్యానం చేయాల్సిందే. అది రాశాడు మాట ఏమని? దుష్టులు. అందరు చెప్పండి, ఎవరట? ఏమండి? కుటిలమైన, అందరు చెప్పండి అమ్మా మాట అది. కుటిలమైన మాటలు పలుకువాడు దుష్టుడు అని ఉంది. కుటిలమైన మాటలేంటి? ఆ మాటలు ఎలాగుంటాయి అంటే మన భాషలో మాట్లాడుకుంటే పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్ అంటాం, లోపలేమో తిడతాం. అది దుష్టత్వం అంటే. పైకేమో ప్రైజ్ లార్డ్, లోపలేమో కుతంత్రం. ఆ లక్షణాలు పోయిన క్రైస్తవులు ఉన్నారా అని, ఆ లక్షణాలు పోయిన వాళ్ళు మనలో ఎవరమైనా ఉన్నామా అని. మీకు బైబిల్ తెలియక నేను రైట్ వేలో ఉన్నాం అనుకుంటున్నావేమో, బైబిల్ మీకు అర్థం కాక నేను నిజమైన మార్గంలో నడుస్తున్నాను అని వాళ్ళు అనుకుంటున్నావేమో, భ్రమలో ఉన్నావేమో, సరి చేసుకో. మనం ఎవరము పరిశుద్ధులము కాదు, మనం ఎవరము నీతిమంతులము కాదు, మనం ఎవరము యథార్థవంతులము కాదు. ప్రతి ఒక్కడు సరి చేసుకోవాల్సిందే, ప్రతి ఒక్కడు సరి చూసుకోవాల్సిన రోజులు వచ్చేసాయి. అందుకే రాశాడు ఏమంటే కుటిలమైన మాట అది ఎలా ఉంటుందో బైబిల్ ఒక ముక్క చదవండి. 62వ కీర్తన 4వ వాక్యాన్ని చదువుదాం. 62వ కీర్తనలో 4వ వాక్యాన్ని చదువుదాం. ఏమి రాశాడు ఈ బైబిల్లో? అతని ఔన్నత్యము నుండి అతన్ని పడద్రోయుటకై వారు ఆలోచన చేయుదురు. అబద్ధమాడుట వారికి సంతోషము, వారు తమ నోటితో శుభవచనము పలుకుదురు గాని అంతరంగమున దూషిస్తారు. అదే కుటిలత్వం అంటే. నోటితో శుభవచనం. నోటితో శుభవచనం అంటే ఏది చెప్పండి? నోటితో శుభవచనం చెప్పండి, మీరు పక్క వాళ్ళకి చెప్పండి శుభవచనం ఏదో. గాడ్ బ్లెస్ you, దేవుడు నిన్ను దీవించునుగాక, ప్రైజ్ the lord, వందనాలండి, బాగున్నారా పాదురు గారు, నన్ను మనూరులో ఒక ఆయన, బాబా తిమోతి గారు బాగున్నావా, టీవీలో వాక్యం చెప్తున్నావట, చాలా దూరం వెళ్తున్నావట, మన నెల్లూరు దాకా వెళ్ళావట, నాగార్జున సాగర్ దాకా వెళ్ళావట, నీ వాల్పోస్టులు చూసిన వాళ్ళు అందరూ చెప్పుకుంటున్నారు బాబా, అబ్బా దేవుడు నేను ఎంత బాగా దీవించాడు నాయనా అన్నాడు. నాయన వందనాలు నాయన గారు అన్న. అలాగే వెళ్ళిన తర్వాత అమ్మాడు ఎలాంటోడు నీకేం తెలుసు అన్నాడంట. మరి ఆ మాట నా దగ్గరే అనలేకపోయావా అని. ఆడు ఎలాంటోడో నీకేం తెలుసు అన్నావు, అదేదో నా దగ్గర అనలేకపోయావా? పైకేమో ప్రైజులాడా, లోపలేమో దూషించడమా? పైకేమో పాటలా, లోపలేమో దూషించడమా? పైకేమో దేవుని పాటలా, లోపలేమో పాపమా? పైకేమో ప్రార్థనలా, లోపలేమో అసూయలా? ఏటంటే మీరు చేసే భక్తి? ఈ రాత్రి నా సొంత మాట చెప్పట్లే, అది నువ్వైనా కావచ్చు, నేనైనా కావచ్చు, ప్రపంచంలో ఏ క్రైస్తవుడైనా అన్యుడైనా కావచ్చు. ఈ రాత్రి ఈ మాటలు నీకు అర్థమైతే సరి చేసుకో. నేను సీనియర్ పాదుర్ని, నేను సీనియర్ విశ్వాసిని, నేను టాప్ మోస్ట్ ఏంటదే పరిచర్యలో ఉన్నాను, నేను టాప్ మోస్ట్ మినిస్ట్రీలో ఉన్నాను, ఇవన్నీ పక్కగెంటుతాడు దేవుడు. నీ హృదయంలో మార్పు లేనప్పుడు పరలోకం ఎలాగెళ్తావని, నీ అంతరంగంలో మార్పు లేనప్పుడు పరలోకం ఎలా చేరతావని. అందుచేత దేవుని బిడ్డలారా ఆలోచించుకోండి. ఇది నీకు ఎలాగ అర్థమైందో నాకు తెలియదు. ఇదిగో నేను చెప్పాల్సిన మాటలు చెప్పేశాను. అది నువ్వు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, ఎవడైనా కావచ్చు. సరి చేసుకో, సరిదిద్దుకో, జాగ్రత్తగా భక్తి చేయి. ఒక్కసారి కళ్ళు మూస్తే మరలా భూలోకానికి వచ్చే అవకాశం పొరపాటును కూడా లేదు. యేసు తప్ప నిన్ను పరలోక రాజ్యం చేర్చడు. నీ డబ్బు కానీ, నీ కులం కానీ, నీ మతం కానీ, నువ్వు వెళ్ళే మందిరము కానీ, నువ్వు వెళ్ళే మినిస్ట్రీ కానీ, నీ ఎవ్వరు నీకు వాక్యం చెప్తున్న పాదిరి కానీ, రెవరెండ్ కానీ, బిషప్ కానీ, 42 కానీ, ఎవరైనా నిన్ను పరలోకం చేర్చరు నువ్వు మారితే తప్ప, నీ జీవితాన్ని మార్చుకుంటే తప్ప. అందుకని ఈ బైబిల్ నాకు అర్థమైంది కాబట్టి నేను అందరితోనూ ప్రేమగా ఉంటాను. నాకంటే పెద్ద అయినా చిన్న అయినా నేను ముందే పలకరించేస్తాను. తమ్ముడు ఎలాగున్నావు, అమ్మ ఎలాగున్నారు, ప్రార్థనకి వెళ్తున్నారా, ప్రార్థనకి వెళ్ళడం మర్చిపోకండి. ఒకవేళ మీ దైవజనుడికి మీకైనా డిస్కషన్స్ వస్తే సమాధాన పడండి, ప్రేమపూర్వకంగా నడుచుకోండి, బైబిల్ అనుసరించండి. దేవుడు నన్ను బాగు చేశాడు అయ్యారు, బాగు చేసినంత మాత్రాన పరలోకం ఇవ్వడు. ఎందుకు బాగు చేశాడంటే నీ బతుకు మార్చుకుంటావని, నీ మనసు మార్చుకుంటావని, నీ అంతరంగాన్ని మార్చుకుంటావని, నీ ప్రవర్తన మార్చుకుంటావని దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడు.